హాయ్ అండి, welcome to our channel Hasini tailoring. ఈరోజు వీడియో ఏంటంటే ఎంత పెద్ద సైజు మగ్గం వర్క్ బ్లౌజులైనా సరే ఎలా స్టిచ్ చేసుకోవాలి ఈ వీడియోలో చూసేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటేనే షేర్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం. మగ్గం వర్క్ బ్లౌజులు అన్ని బ్లౌజులు స్టిచ్ చేసిన దానికంటే కొంచెం డిఫరెంట్ అండి. అట్లాగే నార్మల్ బ్లౌజులు స్టిచ్ చేసే టైం కంటే మగ్గం వర్క్ బ్లౌజులు స్టిచ్ చేయడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది అనమాట. ఎందుకంటే వర్క్ వేసి ఉంటారు కదా, మనకి ఎక్కువ కొంచెం స్టిచ్ చేసేటప్పుడు కొంచెం ఇబ్బంది ఉంటుంది అనమాట. పూసలు తగలకుండా ఉండాలి, ఆ సైజు మనం స్టిచ్ చేసేటప్పుడు అవి అడ్డం వస్తే తీసుకుంటూ స్టిచ్ చేయాలి, కొంచెం డిఫరెంట్ ఉంటుంది అనమాట. ఓకేనా? ఈ వీడియోలో ఈజీగా వాటిని తీసుకుంటే ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. నార్మల్ బ్లౌజ్ లాగే లోపల చంక భాగాలకు ఏ అయితే జాయింట్లు ఉంటాయో మెయిన్ క్లాత్ కానీ లైనింగ్ క్లాత్ కానీ జాయింట్లు వేసేసుకోండి. దీనికి పాదం మార్చకముందే జాయింట్లు వేసుకోండి. ఎందుకంటే ఈ చంక భాగాల్లో వర్క్ మ్యాక్సిమం నాకు తెలిసి చంక దాకా ఎక్కువ వెయ్యరనమాట. వేసుంటే మటుకు తీసేసుకోవచ్చు మనము, మ్యాక్సిమం నాకు తెలిసి వెయ్యరు. కాబట్టి చంక భాగాల్లో పాదం మార్చాల్సిన అవసరం లేదు. పూసలు తగిలే పని అయితే వన్ సైడ్ పాదం పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలండి. అందుకని ఇప్పుడు చంక భాగాల్లో పూసలు ఉండవు కాబట్టి పాదం మీదనే, డబల్ పాదం మీదనే చంక భాగాలు అతికేసేసుకోండి. దీని కటింగ్ వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజు కటింగ్ వచ్చేసి ముందు ఒక వీడియో పెట్టానండి. అది చూసిన తర్వాత ఇది చూసారనుకోండి మీకు క్లారిటీగా అర్థమైపోతుంది అనమాట. ఇప్పుడు చంక భాగాలు అతికేసుకున్నాను కదా, జాయింట్లు వేసేసుకున్నాను కదా. ఇప్పుడు పాదం అయితే కంపల్సరీ మార్చాలి. మనం బ్లౌజ్ మొత్తం నాకు తెలిసి మ్యాక్సిమం ముప్పావు బ్లౌజు భాగం మొత్తం వన్ సైడ్ పాదం మీదనే స్టిచ్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే పూసలు ఉంటాయి కదా, అందుకని వన్ సైడ్ పాదమే స్టిచ్ చేయాల్సి వస్తుంది. పాదంలో మీకు ఎటు సైడు అంటే చేతి వాటం కొంతమందికి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఉంటుందండి. అలా చూసుకొని పాదాలు కూడా రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ పాదాలు ఉంటే అవి చూసి తెచ్చుకోండి. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ వేసేటప్పుడు మగ్గం వర్క్ బ్లౌజ్ని ఇట్లా మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకోండి. మధ్యలో స్ట్రైట్గా ఫ్లవర్కి అంటే మిడిల్లో హ్యాండ్కి మిడిల్లో వచ్చేలాగా అది కరెక్ట్గా ఇట్లా మార్కింగ్ వేసుకోండి. అంటే మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకొని కొంచెం అవతలకి కొంచెం అవతలకి కాకుండా, అట్లాగే లైనింగ్ని కూడా మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకొని పైన అంటే షోల్డర్ మీద మనం కాటు పెట్టుంటాం కదా కట్ చేసేటప్పుడు, కింద కాటు పెట్టున్నాం అందుకని దానికి కూడా కాటు పెట్టుకొని కింద నేను మార్కర్తో మెయిన్ క్లాత్కి గీసాను కదా, దాన్ని దీన్ని ఒకే చోట పెట్టి ఒక పిన్ అయితే పెట్టేసుకోండి కదలకుండా. ఎందుకంటే మిడిల్లోకి రావాలి, పక్కకు జరిగిందనుకో బ్లౌజు లుక్ పోతుంది కదా హ్యాండ్కి. అట్లా జరిగిన తర్వాత లైనింగ్ని ఉల్టా పెట్టాలి.
సరేనా? ఉల్టా పెట్టి అవతలకి తిప్పేసుకుంటే కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇట్లా పెట్టుకున్న తర్వాత మీరు ఎంత ఖర్చు స్టిచ్ చేసుకోవాలనుకుంటున్నారో అంత ఖర్చు, ఒక హాఫ్ ఇంచా ముప్పావు ఇంచా మీరు కట్ చేసేటప్పుడు పెట్టుకొని ఉంటారు కదా, దాన్ని బట్టి పూసలు తగలకుండా చేయి ముందు పెట్టుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా అంతేనండి. మిడిల్లోకి అంటే ఆ డిజైన్ ఏదైతే ఉందో హ్యాండ్ మిడిల్లోకి రావడానికి మనం ఇలా చేసుకోవాలన్నమాట. నార్మల్ బ్లౌజుల కంటే మనకు అంత అవసరం లేదు. క్లాత్ని అటు ఇటు చూసుకొని అడ్జస్ట్ చేసుకొని మనకి ఎటు కావాలంటే అటు జరుపుకుంటూ స్టిచ్ చేసుకుంటాం అనమాట. దీనికి అలా కుదరదండి, మిడిల్లోకి చూసుకొని మనం స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇట్లా ఓపెన్ చేసుకున్న తర్వాత కింద ఖర్చు లైనింగ్ కిందకు పెట్టేసి పైన ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. అట్లా వేసేసుకుంటే ఏమవుతుందంటే మనకు వర్క్ ఎక్కడ దాకా వస్తుందో ఆ వర్క్ మంచిగా లోపలికి ఫోల్డ్ అయిపోతుంది అనమాట. ఓకేనా? ఇట్లా ఫోల్డ్ అయిన తర్వాత ఉల్టా తిప్పేసి నీట్గా రఫ్ చేసుకోండి. రఫ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మెయిన్ క్లాత్ వైపు తిప్పేసి షోల్డర్ పైన అది మనము కాటు పెట్టుంటాం కదా లైనింగ్కి, అది అట్లాగే మెయిన్ వర్క్ బ్లౌజ్ మీద మార్కర్ పీస్ వేసాను కదా, అది రెండు సమానంగా సమానంగా వచ్చేలాగా పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ క్లాత్ని పైనుంచి స్టిచ్ చేసుకోవాలి. యాక్చువల్గా మనము మామూలు బ్లౌజులకైతే లైనింగ్ మీద నుంచి లోపల నుంచి స్టిచ్ చేస్తాం కదా, లూజ్ కుట్టు పెట్టేస్తాం కదా. మగ్గం వర్క్ బ్లౌజులకి అలా పెడితే మనకి కొంచెం డిఫరెంట్ వస్తుంది అనమాట. అలా పెట్టకూడదు మగ్గం వర్క్ బ్లౌజులకి, అందుకని పైనుంచి కుట్టు పెట్టేసుకోవాలి. క్లాత్ని జరుపుకుంటూ స్ట్రైట్గా పెట్టేసుకోవాలన్నమాట. అలా పెట్టేసుకొని కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. ఇట్లా మధ్యలో పూసలు అడ్డం వచ్చినాయి చూసారా, స్టిచ్కి అడ్డం వస్తాయి అనుకునేవన్నీ కట్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇంకో బ్లౌజ్కు ఇంకో హ్యాండ్ కూడా మనం అలాగే స్టిచ్ చేసేద్దాం. ఇలా పెట్టుకొని రఫ్ చేసేసుకొని స్టిచ్ చేసుకున్న తర్వాత చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో అదంతా కట్ చేసేసుకోండి. కట్ చేసేది ఇదంతా ఏం చూపించట్లేదండి నేను, ఎందుకంటే వీడియో ల్యాగ్ అయిపోతుంది అనమాట. అసలే మగ్గం వర్క్ కదా, కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది, అందుకని చెప్పేసాను అనమాట ఊరికే ఇలా కట్ చేసుకోండి అనేసి. ఇప్పుడు నార్మల్ బ్లౌజులకి మనం షేప్ బెల్ట్ ఎలా స్టిచ్ చేస్తామో అలాగే స్టిచ్ చేసుకోవడమే. దీనికి కింద వర్క్ వస్తే మటుకు కొంచెం డిఫరెంట్ ఉంటుంది షేప్ బెల్ట్లకి. మ్యాక్సిమం షేప్ బెల్ట్లకి వర్క్ అయితే ఇవ్వరు. సింగిల్ పాదం మీద స్టిచ్ చేసేటప్పుడు ఊరికే దారం తెగిపోతూ ఉంటుందండి. ఎందుకంటే దారం ఇటు సైడ్ ఉంటుంది కాబట్టి మనం స్టిచ్ చేసేటప్పుడు దాంట్లో నుంచి వచ్చేస్తుంది అనమాట దారం. అందుకని అదొక్కటే కొంచెం చిరాకు అనిపిస్తుంది. మిగతాదంతా కొంచెం టైం తీసుకున్నా కూడా ఈజీగానే స్టిచ్ చేసేయచ్చు. నార్మల్గా మనం ఎలా అయితే షేప్ బెల్ట్లు స్టిచ్ చేసుకుంటామో అన్ని బ్లౌజులకి అలాగే షేప్ బెల్ట్ని స్టిచ్ చేసుకోండి.
ఇలా తిప్పుకున్న తర్వాత కింద వైపు కూడా ఒక స్టిచ్ వేసుకున్నారనుకోండి, స్టిఫ్గా ఉంటుంది అనమాట షేప్ బెల్ట్. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, మనము షేప్ బెల్ట్కి మెయిన్ పీస్ ఒకటే కట్ చేస్తాం, దానికి ఇంకొక పీసు యాడ్ చేసి కట్ చేసుకుంటాం కదా. మెయిన్ పీస్ ఏదైతే కట్ చేసుకుంటామో అది ఎంతైతే ఉంటుందో అది తప్ప దానికంటే ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసేసుకోవాలి. ఓకేనా? షేప్ బెల్ట్లు అయితే రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ జాయింట్ వేసేద్దాం. ఫస్ట్ వర్క్ ఏదైతే అంటే ఫ్రంట్ నెక్కి వర్క్ వచ్చి ఉంటుంది కదా, ఆ వర్క్ వచ్చిన సైడ్ మనం ఫస్ట్ జాయింట్ వేసేసుకో అంటే కుట్టేద్దాం. వర్క్ వచ్చిన సైడ్ కుట్టేసామనుకోండి, ఆ అదర్ సైడ్ మనం ఈజీగా కుట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వర్క్ నెక్ ఎంత ఇచ్చాడో, మీరు ఎంతకి వేయించుకున్నారో, దీనికి ఎంతకు వచ్చిందో చూసుకొని పైన ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచుకి వదిలేసుకోవాలి. అంటే పూసలు హాఫ్ ఇంచు దాకా పైకి రాకుండా హాఫ్ ఇంచుకి వదిలేసుకొని ఆ నెక్ ఎంతైతే ఉందో, అంటే మీరు వాళ్ళు ఇస్తారు కదా మెజర్మెంట్ని బట్టి కట్ చేస్తారు కదా, ఆ మెజర్మెంట్ని బట్టి మీరు కుట్టేసేయండి. ఇప్పుడు నేను కుట్టే మగ్గం వర్క్ బ్లౌజ్ ఏదైతే ఉందో ఇది ఆన్లైన్లో తీసుకున్నారనమాట. వాళ్ళ సైజుకి తగ్గట్టు బయట మనము మన సైజు ఇచ్చి వేయించుకున్నాం అనుకోండి కరెక్ట్గా వేస్తారు. అట్లా కాకుండా ఆన్లైన్లో తక్కువకు వస్తుందని తీసుకున్నాం అనుకోండి, నెక్స్, ఫ్రంట్స్, బ్యాగు కరెక్ట్గా రావన్నమాట. ఓకేనా? చూడండి, దీనికి మగ్గం వర్క్ ఏమో కొంచెం కిందకు ఉంది, నెక్ ఏమో కొంచెం పైకి ఉందన్నమాట. బట్ ఓకేలే, ఆ కిందది మన పైట చెంగు కింద వెళ్ళిపోతుంది కాబట్టి సో don't worry. ఓకేనా? దీనికి ఆ సైడ్ ఈ సైడ్ కూడా జాయింట్లు పడతాయి. ఫస్ట్ ఫ్రంట్ నెక్ సరిగా వచ్చిందనుకోండి, ఈ చంక దగ్గర అక్కడ ఒకవేళ జాయింట్లు పన్నా కూడా అవి స్టిచ్చెస్లోకి వెళ్ళిపోతాయి కాబట్టి నో ప్రాబ్లం. ఇప్పుడు ఫస్ట్ మగ్గం work neck front neck stitch చేసుకున్నాం కదా, దాన్ని బట్టి పక్క సైడ్ కూడా ఇంకో భాగం కూడా అలాగే స్టిచ్ చేసుకొని తిప్పేసుకోవాలి. తిప్పేసుకుంటే తిప్పేయండి, లేదు అంటే మీరు నెక్ పీస్ అయినా వేసేసుకోవచ్చు అనమాట, మీ చాయిస్. అట్లాగే కస్టమర్స్ కూడా కొంతమంది మాకు ఇట్లా ప్లెయిన్గా క్లాత్ని అట్లా ఫోల్డ్ చేసి తిప్పేయద్దు, మాకు నెక్ పీస్ వేయండి అంటారు. వాళ్ళ చాయిస్ని బట్టి వాళ్ళు ఏమన్నారు అనుకుంటే మీకు నచ్చినట్లు వేసేసుకోండి. నెక్ని ఇట్లా తిప్పేసిన తర్వాత ఇప్పుడు అంటే సీదా వైపు తిప్పేసి పైనుంచి లూజ్ కుట్టు అయితే వేసేయండి. ఎందుకంటే ఈ బ్లౌజులు ఇది రా సిల్క్ కదా, రా సిల్క్ క్లాత్ ఏమవుతుందంటే అంటే ఇది మనం లోపటి నుంచి స్టిచ్ చేసామనుకోండి జారిపోతున్నట్టు ఉంటుంది. ఇది కరెక్ట్గా క్రాస్ రాల, అంటే ఇది తీసుకున్న అదే చెప్పాను కదా ఆన్లైన్లో తీసుకున్న బ్లౌజ్ అనేసి. ఆన్లైన్లో తీసుకున్నది ఏంటంటే మనకి కరెక్ట్గా Cross front part cross cut చేస్తాం కదా, ఆ క్రాస్ ఇవ్వరు అనమాట. అందుకనేసి మనం పైనుంచి స్టిచ్ చేస్తే ఎక్కడైనా ఉగ్గులు రాకుండా నీట్గా వస్తుంది అనమాట. ఓకేనా? ఏదైనా సరే మనం వేయించుకున్న బ్లౌజులైనా సరే పైనుంచి మనం లూజ్ కుట్టు పెట్టేసామంటే మనకి ఈజీగా ఉంటుంది. మళ్ళీ కొంచెం డిఫరెంట్ వచ్చిందనుకో మళ్ళీ తీసి మళ్ళీ స్టిచ్ చేసే పని లేకుండా ఫస్టే మనం సీదా వైపు నుంచి స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బ్యాక్ వచ్చేసి షోల్డర్ పైన కాట్లు పెట్టాను కదా, ఎంత లెంత్ ఉండాలి ఏంటి అనేసి చూడండి. వర్క్దేమో కొంచెం ఎక్కువ డీప్ ఉంది, మనం కట్ చేసిన నెక్ ఏమో కొంచెం తక్కువ ఉందన్నమాట. ఇట్లా నేను మార్కింగ్ వేస్తున్నాను కదా మిడిల్లోకి, అట్లా మీరు కూడా మార్కింగ్ వేసుకోండి. ఎందుకంటే స్టిచ్ చేసేటప్పుడు మనకి కొంచెం అటు ఇటు జరగకూడదు అనమాట. అటు ఇటు మనం స్టిచ్ చేసేటప్పుడు జరిగినా కూడా వేసుకున్నప్పుడు పక్కకి వెళ్ళకూడదు కదా. సో మీకు ఆ అంటే మీరు కట్ చేసిన నెక్ ఆ విడ్త్ ఎంతైతే ఉంటుందో దానికి సరిపోయేలాగా ఒక కుట్టు అయితే పెట్టేసుకోండి. కింద పైన కరెక్ట్గా చూసుకోండి. పైన ఒక హాఫ్ ఇంచు ఖర్చు, హాఫ్ ఇంచు వరకు వర్క్ రాకూడదు అనమాట. పైన మనం షోల్డర్ మీద స్టిచ్చెస్ వేస్తాం కదా, దానికి ఖర్చు రాకుండా ఇట్లా మిడిల్లోకి పట్టుకొని అటు సైడ్ ఇటు సైడ్ సరిపోయిందా లేదా చూసుకొని మిడిల్లో ఒక లూజ్ కుట్టు పెట్టేసేయండి. కింద కూడా నేను మిడిల్లోకి ఒక మార్కింగ్ వేసాను కదా, దానికి కరెక్ట్గా వస్తుందా రాదా, రాలేదా లైనింగు అని చూసుకొని స్టిచ్ అయితే పెట్టేసుకోండి. ఎక్కడికి ఆ వర్క్ వచ్చిన ఆ లైన్ దగ్గరికి లూజ్ కుట్టు అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇటు సైడ్ తిప్పండి. ఇటు సైడ్ తిప్పితే మెయిన్ క్లాత్ ఉల్టా తిరిగి ఉంది కదా, ఉల్టా తిరుగున్నా సరే ఆ వర్క్ ఎక్కడి నుంచి ఎక్కడ దాకుందో మనకు ఆ లైన్స్ బాగా కనిపిస్తాయి కదా, అందుకని ఇటు తిప్పేసి ఆ పూసలు తగలకుండా ఆ వేసిన వర్క్ లైన్ ఏదైతే ఉందో ఆ లైన్ అమ్మటి మీరు స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ 3 ఇంచెస్కి ఎందుకు మార్కింగ్ వేస్తున్నాను అంటే ఇక్కడ నాడా పెడదామని వేస్తున్నాను అనమాట. ఇట్లా నాడాను కూడా స్టిచ్ చేసామనుకోండి, మళ్ళీ మనం పైనుంచి స్టిచ్ చేసే పని లేకుండా, లేదా వర్క్ బ్లౌజులకైతే చేత్తో స్టిచ్ చేస్తారు, చేత్తో స్టిచ్ చేసే పని లేకుండా ఒకేసారి పని అయిపోతుంది అనమాట. నేను ఇవి స్టిచ్ చేయకముందే నాడాని స్టిచ్ చేసి పెట్టుకున్నానండి. ఖర్చుతో కలిపి 3 ఇంచెస్కి మార్కింగ్ చేయాలి నాడా పెట్టడానికి. ఖర్చు లేకుండా అయితే 2.5కి మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా? ఇట్లా మార్కింగ్ వేసుకొని ఆ నాడా పెట్టే దగ్గర కొంచెం రఫ్ చేసేసుకోండి. 2 సార్లు 3 సార్లు రఫ్ చేసేసుకున్నారంటే ఆ నాడ గట్టిగా ఉంటుంది అనమాట. మనం నాటు వేసినా కూడా ఊడి రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఆ నెక్ని కొంచెం ఖర్చు వదిలేసి ఆ రౌండ్ అనేది కట్ చేసేసుకోండి.
ఇప్పుడు కట్ చేసుకున్న నెక్కి రౌండ్ తిరిగే చోట అక్కడక్కడ కాట్లు పెట్టుకోండి. చిన్న చిన్న ఘాట్లు పెట్టేసుకున్నారంటే నెక్ ఈజీగా రౌండ్గా వచ్చేస్తుంది అనమాట. మనకి ఎక్కడ అంటే ఉగ్గులు రాకుండా ఉండేలాగా వస్తుంది అనమాట. ఘాట్లు పెట్టుకున్న తర్వాత అటు తిప్పి లైనింగ్ కిందకి ఖర్చు వెళ్ళిపోవాలన్నమాట. లైనింగ్ కిందకి ఖర్చు పెట్టేసి ఆ లైనింగ్ మీద ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇట్లా వేసారనుకోండి మనకి నెక్ తిప్పే కష్టపడి తిప్పాల్సిన అవసరం లేదనమాట. ఈజీగా నెక్ రౌండ్ తిరిగిపోతుంది అనమాట. ఓకేనా? ఇట్లా తిప్పిన తర్వాత మొత్తం నెక్ని బ్యాక్ని మొత్తం కరెక్ట్గా సరి చేసుకొని మంచిగా సరి చేసుకొని దీన్ని పైకి అంటే సీదా వైపు తిప్పేసుకొని చుట్టూ లూజ్ కుట్టు అయితే పెట్టేసుకోండి. క్లాత్ని సర్దుకుంటూ చెప్పాను కదా, ఇది రా సిల్క్, ఊరికూరికి ఉగ్గులు వస్తుంది అనమాట. సో పైకి సీదా వైపు తిప్పేసుకొని లూజ్ కుట్టు క్లాత్ని జరుపుకుంటూ నీట్గా స్టిచ్ అనేది పెట్టుకోండి. వర్క్ బ్లౌజులు కదా, మనము నీట్గా స్టిచ్ చేయకపోతే బాగోదన్నమాట. మేము ఇంత పెట్టి తీసుకున్నాము, మనీ పెట్టి తీసుకున్నాము, మీరు ఇంత మనీ పెట్టి వేయించుకున్నాము, మీరు ఇలా స్టిచ్ చేస్తారేంటి అని మాట వస్తుంది అనమాట. ఇది ఎక్కువ మనీ కూడా కాదు, ఒక 400 450లో వచ్చి ఉంటుంది. బట్ వాళ్ళు ఎంత మనీ పెట్టి తీసుకున్నారు అనేది మ్యాటర్ కదా, వాళ్ళకి ఇది ఎంత వాల్యూ అనేది మ్యాటర్ అనమాట. ఇది ఆ 450 వాళ్ళకి ఎక్కువేమో, అందుకని వాళ్ళు తీసుకున్నారేమో. వాళ్ళు ఎంతైనా తీసుకొని ఎంత ఖర్చు అయినా పెట్టని, వాళ్ళు 10,000 బ్లౌజ్ అయినా 20,000 బ్లౌజ్ అయినా లేకపోతే 200 బ్లౌజ్ అయినా సరే నీట్గా స్టిచ్ చేయడం మన బాధ్యత అనమాట. ఓకేనా? ఇలా స్టిచ్ చేసిన తర్వాత చుట్టూ ఉన్న ఖర్చు మొత్తం కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ డాట్స్కి 4, 4.5 ఇంచుల వరకు హైట్ మనం పెట్టుకోవచ్చు అనమాట బ్యాక్ డాట్స్కి. వీటికి మీకు నేను ఊరికట్లా మీకు తెలియాలనేసి చూపిస్తున్నాను. బ్యాక్ డాట్స్కు వేసేటప్పుడు ఎక్కడ మీరు బ్యాక్ డాట్స్ వేస్తారో చూసుకొని అదే ప్లేస్లో ఒకవేళ పూసలు కనుక ఉంటే నేను ఇందాక తీసేసాను కదా, అలా తీసేసుకోండి. ఆ ప్లేస్లో పూసలు రావట్లేదు అంటే కట్ చేయొద్దు. ఒకవేళ పూసలు రాకుండా మనం కట్ చేసామనుకోండి, ఆ కట్ చేసిన పూసలు తీసిన మార్క్ ఏదైతే ఉందో, దారాలు కుట్టిన సూది మార్కలు అవి ఉంటాయి కదా, అవి బాగా కనిపిస్తాయి అన్నమాట. సో మీరు ఎక్కడైతే డాటు వేస్తారో అక్కడ కరెక్ట్గా పూసలు ఉన్నాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని ఉంటే పూసలు తీసేయండి, లేకపోతే లేదు. అందుకే సింగిల్ సైడ్ పాదం పెట్టాను. డబుల్ సైడ్ పాదం అనుకోండి ఇంకొంచెం దూరాన ఉన్న పూసలు కూడా తగులుతాయి అన్నమాట. సింగిల్ సైడ్ పాదం అనుకో కొంచెం పక్కనున్నా కూడా తగలవు. సో అందుకని సింగిల్ సైడ్ పాదం మనకి కంపల్సరీ అవసరం అన్నమాట.
ఇప్పుడు బ్యాక్ డాట్స్ వేసుకున్న తర్వాత నేను బ్యాక్ పీస్ కూడా వేయట్లేదు చూడండి. ఇక్కడ ఫ్రంట్ డాట్స్ కూడా వేయలేదు. సింగిల్ సైడ్ పాదం మీదనే షోల్డర్ మీద ఫస్ట్ జాయింట్ వేసేస్తున్నా. ఫ్రంట్ పార్ట్ రెడీ చేశాను, బ్యాక్ పార్ట్లు రెడీ చేశాను. అంటే ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఏమి వేయలేదు అసలు, ఊరికా చుట్టూ జాయింట్ వేసాను అంతే. జాయింట్ వేసి అతుకైతే షోల్డర్ మీద అయితే జాయింట్ వేసేస్తున్నాను. మగ్గం వర్క్ బ్లౌజులకి ఇలానే స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే సింగిల్ సైడ్ పాదంతో కొంతమందికి కంఫర్ట్ ఉండదు, కొంతమందికి కంఫర్ట్ ఉంటుంది. కొన్ని కొన్ని మిషన్ల మీద ఊరికూరికే దారం తెగిపోతుంది, కొన్ని కొన్ని మిషన్ల మీద బాగా సెట్ అవుతుంది. సో సింగిల్ సైడ్ పాదం మనకి షోల్డర్ జాయింట్ వేసేదాకే కాబట్టి ఇంకా ఈ సింగిల్ సైడ్ పాదం తీసేసి మనకి డబల్ పాదం అనేది పెట్టేసుకోవాలి. డబల్ పాదం పెట్టేసుకుంటే మనకి ఈజీ అయిపోతుంది స్టిచ్ చేయడం. ఇక్కడి నుంచి ఎక్కువ కొన్ని కొన్ని బ్లౌజులు ఉంటాయండి, పెళ్ళిళ్ళకి స్టిచ్ చేస్తారు చూసారా, అంటే బ్లౌజ్ మొత్తం ఫుల్ వర్క్ వచ్చి ఉంటుంది. అలాంటి బ్లౌజులు స్టిచ్ చేసేటప్పుడు బ్లౌజ్ మొత్తం సింగిల్ సైడ్ పాదంతోనే స్టిచ్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ కొంచెమే వచ్చింది work neck, front neck, back neck మాత్రమే వచ్చింది. బ్లౌజ్కి ఫుల్ అంటే హ్యాండ్కి ఫుల్ హ్యాండ్ వర్క్ రాలా, బ్లౌజ్కి ఫుల్గా బ్యాక్ ఫ్రంట్ అసలు గ్యాపే లేకుండా వర్క్ రాలేదు కాబట్టి ఓన్లీ నెక్కే వచ్చింది కాబట్టి మనం సింగిల్ సైడ్ తీసి డబుల్ సైడ్ పాదం అనేది పెట్టాము. అలా కాకుండా బ్లౌజ్ అంతా వర్క్ వచ్చిందనుకోండి, మనం డబుల్ సైడ్ పాదం పెట్టడానికి అసలు అవకాశమే ఉండదనమాట. సింగిల్ పాదం మీదనే బ్లౌజ్ మొత్తం ఫినిష్ చేయాల్సి ఉంటుంది. సో వర్క్ని బట్టి పాదాన్ని మార్చాలా లేదా అనేది మనం డిసైడ్ అవ్వాలన్నమాట. ఓకేనా? బ్యాక్ అయితే బ్యాక్ పీస్ వేసేసాను వీపు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ డాట్స్ అయితే వేసేద్దాం. యాజ్ it is మీరు అన్ని బ్లౌజులకి ఎలా అయితే డాట్స్ వేసేస్తారో అలాగే ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్ కోసం 2.5 హైట్ తీసుకున్నాను. 2 ఇంచెస్ ఆ డాట్ విడ్త్ అయితే తీసుకున్నాను అనమాట, వెడల్పు. ఇంకా మెయిన్ డాటేనండి మనకి హైటు విడ్త్ మనము తీసుకోవాల్సిన మెజర్మెంట్. మిగతా అన్నీ ముందు సైడ్ డాట్ కానీ చంకలో డాట్ కానీ ఇవన్నీ మెయిన్ డాట్కి సపోర్ట్గా వేసే డాట్స్ అనమాట. వాటి వల్ల ఏం డిఫరెన్స్ ఏం పెద్దగా ఉండదనమాట. మనకి మెయిన్ డిఫరెన్స్ ఇచ్చేది మెయిన్ డాటు, పెద్ద డాట్ అనమాట. అదొకటే కరెక్ట్గా వేసుకోవాలి. అది వేసుకున్న తర్వాత మనము షేప్ బెల్ట్లు అనేది జాయింట్ వేసుకోవాలి.
షేప్ బెల్ట్లు అయితే అన్నిటికైతే మనము ముందు షోల్డర్ మీద జాయింట్ వేయకముందు ఫ్రంట్ భాగం మొత్తం రెడీ చేసుకున్న తర్వాత జాయింట్ వేస్తాం కాబట్టి షేప్ బెల్ట్ వేసేటప్పుడు రోల్ చేసుకుంటా వెళ్ళి మనము లోపలికి లోడింగ్ పెట్టేస్తాం అనమాట. దీనికి అలా కుదరదండి. ఇట్లా ముందు పైన కుట్టిన తర్వాత లోపలికి ఫోల్డింగ్ చేసుకొని మనం సర్దుకుంటే ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే వస్తుందో అది లోపలికి ఫోల్డింగ్ చేసి ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, అలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఈ స్టిచ్ బయట వైపు ఉన్న మెయిన్ క్లాత్ మీద కూడా పడాలన్నమాట. చూడండి, ఫ్రంట్ భాగం రెడీ అయిపోయింది కదా, నీట్గా వచ్చేసింది. ఇప్పుడు ఇటు సైడ్ది కూడా అలాగే సేమ్ ఇప్పుడు ఎలా రెడీ చేసుకున్నామో అలాగే రెడీ చేసేసుకోండి. చూడండి, రెండు రెడీ చేసాం కదా. ఇప్పుడు రెండు మెజర్ చేసుకోండి. రెండు మెజర్ చేసుకుంటే ఎక్కువ తక్కువ వచ్చుంటాయండి కొన్ని. కాజాలు పట్టీది కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదు, కానీ ఉక్సులు పట్టేది కొంచెం ఎక్కువ ఉన్నా సరే అది మనం ఉక్సులు వేయడానికి ఆ పట్టి వేస్తాం కదా, ఆ పట్టి వేసేసరికి ఇంకా ఎక్కువ వస్తుంది అనమాట. అది ఫ్రంట్ భాగం ఇంకా ఎక్కువ అవుతుంది అనమాట. సో ఉక్సులు పట్టి కొంచెం ఎక్కువ ఉంటే ముందు డాట్ కాడ ఇందాక చూపించాను కదా, అలా కొంచెం ఎక్స్ట్రా తీసుకొని కుట్టేసుకొని ఇట్లా పూసలు కనుక ఏమైనా వచ్చుంటే ఇలా తీసేసుకోవాలన్నమాట. నెక్ దగ్గర కంపల్సరీ స్టిచ్ చేసేటప్పుడు అలా తీసేసుకొని పైన కింద ఇప్పుడు రెండిటికి మనం ఉక్సులు పట్టికేసే ఈ క్లాత్ లోపలికి ఫోల్డింగ్ చేయాలన్నమాట. మనం ఇంకా నెక్ పీస్ వేయడానికి లేదు కదా, ముందే మనం లోపలికి ఫోల్డింగ్ వేసేసుకున్నాం కాబట్టి మనము ఈ క్లాత్నే ఫోల్డింగ్ చేసుకోవాలి. పైన కింద రెండు ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇట్లా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఉక్సులు పట్టి దగ్గర కొంచెం డిఫరెన్స్ ఉంటుందండి. పైకి వచ్చేసరికి మనకి ఇందాక కొంచెం ఉక్సులు పట్టి కొంచెం స్టిచ్ చేయడానికి కట్ చేసుకున్నాం కదా పూసలు, ఇప్పుడు అంతా కట్ చేయడానికి కుదరదు అనమాట. ఇప్పుడు ఆ కొస ఏదైతే ఉందో అది మనం చేతి పని చేసుకోవాల్సి వస్తుంది, అంటే హెమ్మింగ్ వేయాల్సి వస్తుంది, చేత్తోనే స్టిచ్ చేయాల్సి వస్తుంది. అలా తీసేసారనుకోండి లుక్ పోతుంది అనమాట. సో అక్కడికి వచ్చినప్పుడు హెమ్మింగ్ వేసుకుంటే అయిపోతుంది ఉక్సులు వేసేటప్పుడు. ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ వేద్దామండి. కాజాలు పట్టి తర్వాత వేద్దాం. ఇప్పుడు హ్యాండ్ అయితే జాయింట్ వేద్దాం. ఫ్రంట్ బ్యాక్ చూసుకోండి. హ్యాండ్కి మనం క్రాస్ తీస్తాం కదా, ఆ క్రాస్ తీసింది ఫ్రంట్ భాగం వచ్చేలాగా పెట్టుకొని స్టిచ్ అనేది వేసేసుకోండి. స్టిచ్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే మీరు ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోలేదు, అబ్బా చిరాకేస్తుంది, ఎంతసేపు పడుతుంది మగ్గం వర్క్ బ్లౌజ్ ఎంతసేపు కుట్టాలి అని చిరాకు పడకుండా స్టిచ్ చేసేటప్పుడు మీరు హ్యాండ్ని ముందు జరుపుకుంటూ ముందు క్లాత్ని పట్టుకొని మనం స్టిచ్ చేస్తాం కదా, అప్పుడు హ్యాండ్ టచ్ చేసుకుంటూ వెళ్ళేటప్పుడు కింద పూసలు ఉన్నాయా లేదా క్లాత్కి అని మనం చెక్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలన్నమాట. హ్యాండ్తో చెక్ చేసుకుంటూ. లేదనుకోండి సూదులు ఎన్ని సరిపోవు, ఇరిగిపోతూనే ఉంటాయి పటాపటా. సూదులు ఇరిగిపోయేదే కాక మన మిషన్ కూడా ఖరాబ్ అవుతుంది అనమాట. ఒకసారి సూది ఎక్కువ స్ట్రాంగ్గా వెళ్ళి తగిలిందనుకోండి, లోపల ఉన్న సూదికి పైన ఉన్న భాగం ఏదైతే ఉందో అది పాడైపోద్ది అనమాట. సో స్టిచ్ చేసుకునేటప్పుడు పూసలు కనుక వస్తే హ్యాండ్తో మనం ముందు మనం వెళ్ళేటప్పుడు హ్యాండ్ పెడతాం కదా, మనకి టచ్ వచ్చే మనకు తగులుతూ ఉంటుంది. చూడండి, నేను ఇక్కడ నాకు హ్యాండ్కి తగిలింది కాబట్టి కొంచెం పక్క జరిపి స్టిచ్ చేసి అది తీసేసాను అనమాట పూస. సో అలా పూసలు ఏమైనా వస్తున్నాయా లేదా అని మనం చెక్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి మగ్గం వర్క్ బ్లౌజ్లో. అందుకే మనం మగ్గం వర్క్ బ్లౌజ్కి ఎక్కువ కాస్ట్ పే చేస్తామన్నమాట. ఇంకా చంకకి ఓవర్లాక్ వేసుకున్న తర్వాత ఇప్పుడు కాజాల పట్టి అయితే వేసేసుకుందాం. ఇందాక ఉక్సులు పట్టి వేసినప్పుడే కాజాల పట్టి వేయాల్సింది, బట్ హ్యాండ్స్ జాయింట్ వేసిన తర్వాత వేద్దాంలే అని ఆగాను. ఇక్కడ కూడా పైన మనకి క్లాత్ అనేది లోపలికి ఫోల్డింగ్ చేసుకోవాలి, ఎందుకంటే పైన నెక్ ముందే ఫోల్డింగ్ చేసాం కాబట్టి. ఇప్పుడు కింద ఎలా అయితే ఫోల్డ్ చేసి ఉక్సులు పట్టి కాజాల పట్టి వేస్తున్నామో అలాగే పైన కూడా ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అలాగే ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టిచ్ చేసిన తర్వాత కాజాల పట్టి మీద ఉక్సులు పట్టి పెట్టి రెండు సమానంగా వచ్చాయా లేదా అని చూసుకోండి. ఓకేనా, రెండు అయితే సమానంగా వచ్చాయి. అదైతే కొంచెం పైన పీస్లాగా కనిపిస్తుంది కదా, అది లోపలికి ఫోల్డింగ్ చేసి కుట్టు వేసేదేనండి. ఇప్పుడు సైడ్ జాయింట్లు అయితే వేసేద్దాం. సైడ్ జాయింట్లు వేసేటప్పుడు మీరు ఫస్ట్ ఒకవేళ వాళ్ళు మెజర్మెంట్స్ ఇస్తే మనకి కట్ చేసేటప్పుడు మెజర్మెంట్స్ చూసి కట్ చేస్తాం కాబట్టి ఆల్రెడీ మైండ్లో ఫిక్స్ అయ్యి ఉంటుంది. లేదు బ్లౌజ్ మెజర్మెంట్స్ కనుక ఇచ్చినట్లయితే బ్లౌజ్ మెజర్మెంట్స్ తీసుకొని చేయి లూజ్ ఎంత ఉంది, ఆర్మ్ లూజ్ ఎంత ఉంది అని అన్నీ ఒకసారి చూసుకొని మార్కింగ్ ఇట్లా పెట్టుకొని స్ట్రైట్గా రావాలి స్టిచ్. ఎక్కడ కొంచెం ఉక్కు వచ్చినా కూడా ఒక 1 ఇంచ్, 1 ఇంచ్ అంటున్నా, ఒక్క చిన్నగా కొంచెం ఉక్కు వచ్చినా కూడా సైడ్కో హ్యాండ్స్కో లూజ్ అనిపిస్తుంది అనమాట వాళ్ళకి. ఓకేనా, స్ట్రైట్గా అట్లా స్టిచ్చెస్ అట్లా మార్కింగ్ వేసుకుంటూ స్టిచ్చెస్ వేసుకోవాలి. అట్లాగే మీరు స్టిచ్ వేసేటప్పుడు పూసలు వస్తాయా పూసలు ఎక్కడ దాకైతే మనకు స్టిచ్ పడుతుందో కింద ఇట్లా చేత్తో చూసుకొని ఆ లైన్స్కి కరెక్ట్గా పైకి చూసుకొని ఒకవేళ పూసలు తగులుతాయి అనుకుంటే అవి మొత్తం తీసేసుకోవాలన్నమాట. తీసేసుకొని ఇట్లా మార్కింగ్ వేసుకొని స్టిచ్ అయితే పెట్టుకోవాలి. సైడ్ జాయింట్లు వేసేటప్పుడు కూడా వాళ్ళు వేసే కుందన్స్ అవి ఏవైతే ఉన్నాయో దర్దోజీకి అయితే సూది అయితే ఇరిగిపోదండి. కుందన్స్ ఉంటాయి కదా, గ్లాస్ బీడ్స్ కుందన్స్ ఇవి ఉంటాయి కదా, వాటికే సూది అనేది ఇరిగిపోతుంది అనమాట. ఓకేనా? అట్లా చెక్ చేసుకొని తీసేసుకొని స్టిచ్చెస్ అయితే పెట్టేసుకోండి. స్టిచ్చెస్ అయితే కరెక్ట్గా స్ట్రైట్గా రావాలి. ఒకవేళ స్ట్రైట్గా రావట్లేదు అనుకుంటే మీరు ఏం చేస్తారు, నార్మల్గా ఒక లూజ్ కుట్టు పెట్టేసుకొని స్కేల్ తీసేసుకొని స్ట్రైట్ లైన్ డ్రా చేసుకొని స్టిచ్చెస్ వేసుకోండి. ఓకేనా? నేనైతే 4 స్టిచ్చెస్ వేసానండి. యాక్చువల్గా 3 స్టిచ్చెసే వేస్తాను, 3 లైన్సే. తను కస్టమరు మరీ అడిగారనమాట, నాకు 4 స్టిచ్చెస్ వేయండి అని అడిగారు కాబట్టి వేస్తున్నాను. ఇలా కరెక్ట్గా వేసుకొని ఇటు సైడ్ కూడా అంతే, మెయిన్ బ్లౌజ్ ఏదైతే ఉందో దాని మెజర్మెంట్స్ తీసుకొని దాని మెజర్మెంట్స్ తీసుకొని దానికి ఎలా పెట్టారో దీనికి కూడా అలాగే పెట్టుకొని స్టిచ్చెస్ అయితే వేసేసుకోండి. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఆ బీడ్స్ ఒకవేళ మీరు చూడక సూది కానీ బీడ్స్ మీద పడింది అనుకోండి, అప్పుడు మన అది మిస్ అయ్యి మన హ్యాండ్ మీద కూడా ఫింగర్స్ మీద కూడా పడే ప్రమాదం ఉంటుంది అనమాట. సో కేర్ఫుల్గా స్టిచ్ చేసుకోండి. ఇక్కడ చూసారా, కింద మనకి స్టిచ్ మీద అడ్డం వచ్చేసినాయి అనమాట. అవి తీసి స్టిచ్ చేస్తున్నా. వీడియో లెంత్ అయిందని అనుకుంటున్నాను నేనైతే. బట్ ఈ పూసలు తీసేటివి, కట్ చేసేటివి ఇవన్నీ కూడా నేను ఎడిటింగ్లో తీసేసి పెడదాం అనుకున్నా. బట్ మొత్తం నేను మీకు చూపించేది కొంచెమే. పూసలు తీసేటివి ఇంకా ఆమ్ దగ్గర స్టిచ్ చేసేటప్పుడు చాలా ఉన్నాయి, అవన్నీ తీసి పెడితే ఇంకా లెంత్ అయిపోతుంది. బట్ అన్నీ కాకపోయినా మెయిన్ మెయిన్ పార్ట్స్ ఏవైతే ఉంటాయో వాటిల్లో తీసే కనుక మీకు చూపించకపోతే మీరు ఎలా స్టిచ్ చేసుకుంటారు, మీకు కూడా ఒక ఐడియా వస్తుంది కదా అనేసి అవి అలాగే ఉంచి వీడియో అప్లోడ్ చేశాను అనమాట. సో వీడియో లెంత్ అయిందని ఏమనుకోవద్దు, ఒకవేళ లెంత్ అయితే స్కిప్ చేసుకుంటూ చూసేయండి. ఓకేనా? ఇలా సైడ్ జాయింట్లు వేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో అది మొత్తం కట్ చేసేసుకొని నేనైతే ఓవర్లాక్ వేసేస్తాను అనమాట సైడ్కి. ఓవర్లాక్ వేసేటప్పుడు కొన్ని చోట్ల సరిగా పడదనమాట, ఎందుకంటే ఒక్కొక్క చోట బట్ట క్లాత్, ఆ క్లాత్ ఏదైతే ఉందో అది మందంగా ఉందనుకోండి, ఓవర్లాక్ సరిగా పడదనమాట. ఓకేనా? ఓకే అండి, I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ మగ్గం వర్క్ బ్లౌజ్ ఇంతేనండి. ఏ సైజు బ్లౌజ్ అయినా సరే, ఎంత పెద్ద సైజు బ్లౌజ్ అయినా సరే ఈజీగా ఇలా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట.
కొంచెం నేను చెప్పింది ఏదైనా అర్థం కాకపోతే మళ్ళీ అడగండి. కటింగ్ వీడియో అయితే ముందు అప్లోడ్ చేశాను, ఇదైతే స్టిచ్చింగ్ వీడియో. ఒకవేళ దీంట్లో ఏదైనా అర్థం కాకపోతే అడగొచ్చు. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. Bye.